జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అందించిన సంక్షేమ పథకాల్లో ఒక అతిపెద్ద మార్క్ ఏదైనా ఉంది అంటే పింఛన్లు పెంచుకుంటూ రావడం. ఇప్పుడు రేపు 1వ తేదీ నుంచి 3000 రూపాయలు సామాజిక పింఛన్లు అందుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే వృద్ధులు కానీ లేదంటే వితంతువులు, ఒంటరి మహిళలు, వీళ్ళందరూ కూడా 3000 రూపాయలు పింఛను అందుకోబోతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే జనసేన ఒక పాయింట్ అయితే రేజ్ చేసింది. నాదెండ్ల మనోహర్ గారు ఈ పింఛన్ల పేరుతో నెలకి 292 కోట్ల రూపాయలు దోచేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏటా దగ్గర దగ్గర 3500 కోట్ల రూపాయలు ఆయన జేబులోకి వెళ్ళిపోతున్నాయి అనేది. ఒక పక్క పింఛన్ పేరుతో అద్భుతం చేస్తున్నామంటూ దోపిడీకి చేస్తున్నారు అనే ప్రచారం. నిజంగా అవినీతి జరుగుతుందా లేదంటే అవినీతి పేరుతో ఈ పింఛన్, ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళు ఉమ్మడి ప్రభుత్వం వస్తే ఆ పింఛన్ 3000 ఇస్తారో లేదో తెలియదు కానీ ప్రతి మహిళకు 1500 అని చెప్పడం, మరి దాని మీద కూడా క్లారిటీ రావాలి. ఆ పింఛన్ ఎత్తేసి ఇస్తారా, అవి ఉండగా ఇవి ఇస్తారని. ఈ టైంలో ఈ అవినీతి అనే కాన్సెప్ట్ తెర మీద తీసుకురావడం ఎటువంటి రాజకీయం, ఏం జరగబోతుంది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, అంటే నిధులు పక్కదారి పట్టించడం ఒక రకంగా, అందులో కోట్ల రూపాయలు దోచేయడం, పింఛన్ పేరుతో నెలకు 292 కోట్ల రూపాయలు అంటే ఈ వాటికి చాలానే దోచేసి ఉంటారేమో అనేది. ఎందుకు ఇప్పుడు జనసేన ఈ పాయింట్ రేజ్ చేయడం, వాస్తవం ఉందా అందులో, ఏమనుకోవాలి?
ఏం మరి ఆయనే చెప్పాలి ఎందుకు ఎట్లా దోస్తారనేది. ఇప్పుడు పింఛన్ అనేది డీబీటీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫరు, డైరెక్ట్గా తీసుకెళ్ళి అదేదో ఫింగర్ వేస్తున్నారు, ఫోటో తీస్తున్నారు, చూసిస్తున్నారు.
అవును,
అట్ట కాకుండా అందులోంచి డబ్బులు ఏమైనా పోవాలంటే వాళ్ళకి జనాలకి డబ్బులు ఇవ్వకూడదు, వీళ్ళు తినేయాలి. ఎట్లా సాధ్యం వద్దు, ఆయనే చెప్తే సరిపోతుంది కదా. పింఛ అంకేదో చెప్పేసేసి గుడ్డేది చేలో పడ్డట్టు మాట్లాడకూడదు కదా. పింఛను
అంటే ఆయన చెప్పింది ఏంటంటే బేస్లెస్ అని కాదు, కానీ ఈయన వేణు గారు చెప్పిన దాని ప్రకారం వివిధ కార్పొరేషన్ల నుంచి 1800 కోట్ల రూపాయలు పింఛన్లు తీసుకున్నాం, పింఛన్ల కోసం తరలించామని చెప్పడం, అదే టైంలో పింఛన్ల కోసం ఖర్చు పెట్టింది 1504 కోట్లు అని చెప్పి ప్రకటన చేయడం, ఈయన ఆ బ్యాలెన్స్ చేసి మిగిలిన 292 కోట్ల రూపాయలు వెళ్ళిపోతుంది. అలా లెక్కేసుకుంటే ఏడాదికి 3500 కోట్ల రూపాయలు తినేస్తున్నారు. అది ఆయన తీసుకొచ్చిన లెక్క.
బోడిగుండుకి మోకాలకు ముడి పెట్టడం అది. ఇప్పుడు ప్రాక్టికల్గా ఏంటంటే ఎట్లుంటుందంటే వీళ్ళు ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ గురించి మాట్లాడతారు చాలాసార్లు. అట్లాగే ఈ కానీ ఎట్లుంటుందంటే బీసీకి సపరేట్ నిధి, లేకపోతే ఎస్సీకి సపరేట్ నిధి, ఈ కులానికి సపరేట్ నిధులు అనేవి ఉండవు.
అవును.
టోటల్గా బడ్జెట్ కేటాయించేసి ఆయా కార్పొరేషన్లకి ఇప్పుడు డైరెక్ట్గా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి కుదరవు, త్రూ కార్పొరేషన్స్ ద్వారానే పంచుతారు.
అవును.
రుణాలు తీసుకునేటప్పుడు పనిచేస్తున్నామంటే బ్యాంకులు డబ్బులు ఇవ్వవు కాబట్టి కార్పొరేషన్లకి డబ్బుల్ని బదిలిస్తారు. అప్పుడు ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఎవరెవరినైతే రాసుకున్నారో ఉంటుంది కదా, దాంట్లో బీసీ ఎవరు, ఎస్సీ ఎవరు, ఎస్టీ ఎవరు, ఓసీ ఎవరు అనేది రాసి ఉంటుంది.
ఇది వాళ్ళకి క్లియర్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సదరు కార్పొరేషన్గా డబ్బులు పంపించారు, ఆ డబ్బులు నట్టించి తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా ఇదంతా ఏంటంటే ఇంట్లో మొగుడి జేబులో రూపాయి లాంటిది.
హ్మ్.
ఇప్పుడు మన జేబులో, నా జేబులో ఉంది, కింద జేబులో ఉన్నటువంటి పాకెట్లో నుంచి తీసుకుని పై జేబులో 100 పెట్టుకుని ఇంకో జేబులో ఇంకో 100 పెట్టుకుంటే ఇది 300 అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కో దాంట్లో 300 ఉన్నట్టు అవదు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ కామన్, ఇది తెలియనంత అమాయకులు కాదు, చదువుకున్న తెలివైనటువంటి దొంగలు వీళ్ళు, చదువుకున్నటువంటి మూర్ఖులుగా జనాల్ని నమ్మేటువంటి వాళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం పెద్దగా అవగాహన చేసుకోలేదనుకోండి ఆ పాయింట్, అరే నిజంగా తినేస్తున్నాడు అంటే వీడు అని వేసుకుంటారు.
హ్మ్. అంతే అనుకుంటారు మరి. హ్మ్. జన సైనికులంతా ఇప్పుడు అదే అనుకుంటున్నారు కదా!
ఇప్పుడు నేను 1,00,000 కోట్లు అన్న రోజున సాధారణంగా అదే మాట ఉంటుంది.
అవును. అవును.
అప్పుడు నేను అడిగా, అసలు 1,00,000 కోట్లు తినాలంటే బిజినెస్ ఎంత జరగాల?
హ్మ్.
ఇప్పుడు 1 లక్ష కోట్లు తినాలంటే 10 లక్షల కోట్లు బిజినెస్ జరగాలి.
హ్మ్.
10 లక్షల కోట్ల బిజినెస్ జరిగిందా అన్నది నాకు డౌట్ వచ్చి ఆయన అడిగా, ఎవరు మన జేడి లక్ష్మీనారాయణ, 1,00,000 కోట్లు కాదండి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎంత అండి అన్నప్పుడు మొత్తం కలిపితే 1500 కోట్లు, 1350 నుంచి 1500 కోట్లు అండి అవకతవకలు జరిగినాయి అని లెక్క కట్టింది అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా జనాలకి ఎంత తెలుసు?
హ్మ్.
1,00,000 కోట్లు అనే తెలుసు.
1,00,000 కోట్లు. అవును.
అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 6 లక్షల కోట్లు అని వీళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ ఎంత ఉండి ఏడిచింది అక్కడ?
అదే కదా!
ఏడాదికి 2 లక్షల కోట్లు ఉంటే 5 ఏళ్ళకి కలిపితే 10 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే 6 లక్షల కోట్లు ఎట్లా తింటాడు?
హ్మ్. అది. హ్మ్.
అర్థం ఉండాలి కదా దానికి.
హ్మ్.
కాబట్టి ఏదైనా ఇదేంటంటే ఓ రూపాయి 2 రూపాయలు అని చాలా వేగా అయిపోయింది. ఇప్పుడు 1 కోటి రూపాయలు, 10 కోట్లు, 100 కోట్లు కూడా నార్మల్ అయిపోయింది.
ఆ! కోట్లు. అది కూడా మామూలు కోట్లు అనట్లేదు. 10 కోట్లు, 20 కోట్లు, వందల కోట్లే. ఆ!
అదేదో ఇప్పుడు 1,00,000 కోట్లు అంటే తప్పించి ఆనట్లేదు మనకి.
బలం ఉండట్లేదు. అవును.
ఇప్పుడు నిజంగా 200 కోట్లు అవినీతికి పాల్పడి ఇప్పుడు మన చూడండి ఆ సెండ 27 కోట్లు అంట అంటే నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్. <chuckles> 20 కోట్లకి అంత వాల్యూ
27 కోట్ల రూపాయలు అవినీతికి జరిగితే ఆ 300 కోట్లు అన్నారంటే 300 కోట్ల లావాదేవీల్లో 27 కోట్లు అవినీతి జరిగింది అంతే కదా.
హ్మ్. వాల్యూ లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ కోర్సు 27 కోట్లకు సంబంధించి ఒక ఆధారం దొరికింది.
అవును. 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 అంతే
టోటల్గా 240 కోట్లు అక్రమాలు జరిగినాయి, 120 కోట్లు ఖర్చు పెట్టారు, 120 కోట్లు ఖర్చు పెట్టారు, 220 కోట్ల రూపాయలు 240 కోట్లు తేడా వచ్చింది.
హ్మ్. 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 అవును.
అది లెక్క. మొత్తం 370 కోట్లకు గాను అది లెక్క చెప్తుంది.
అవును. హ్మ్.
10 కోట్లు ట్యాక్సు, 140 కోట్లు 120 కోట్లు వాళ్ళకి ఇచ్చారు, మిగతా 240 కోట్ల రూపాయలు తిన్నారన్నటువంటి వీళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్. అవును. అందులో 27 కోట్లకి ఆధారం ఉంది. అది చూపించారు లెక్క. హ్మ్.
దానికి 27 కోట్లేనంట.
హ్మ్.
అంటే 20 అసలు ఒక రూపాయి మనం ఏసీబీ వాళ్ళు ఎంతకు పట్టుకుంటారండి?
హ్మ్.
500 రూపాయలకి 1000 రూపాయలు.
రూ. 1000 2000.
ఎన్నాళ్ళు జైలు శిక్ష పడుద్ది?
హ్మ్.
6 నెలల నుంచి 4 ఏళ్ళు.
హ్మ్.
అటు జీవితకాలం సంపాదించుకున్న డబ్బులన్నీ అయిపోతాయి.
అవును. హ్మ్.
మరి వాళ్ళకి లేనిది వీళ్ళది వచ్చేటప్పటికి కోటి అంటే నార్మల్, 25 లక్షలు అంటే నార్మల్, 50 లక్షలు అంటే రొటీన్, అసలు 100 కోట్లు అంటే తప్పించి లెక్కలోకి రాదు అంటే ఏంది అది అసలు?
హ్మ్. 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 అదే కదా! హ్మ్.
నువ్వు వెళ్ళు, కోర్టు ఉంది కదా, వెయ్యి దాంట్లో, లేదా ఆర్టీఐ యాక్ట్ కింద పెట్టు క్వశ్చన్.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇన్నని ఇస్తున్నారు వాళ్ళు చెప్పేటువంటిది ఎప్పుడు జరగాలి ఇందులో అవినీతి?
హ్మ్.
బతికున్న మనుషులు చచ్చిపోయినా కూడా బతికున్నట్లు లెక్క చూపెట్టివ్వడం.
అది గతంలో జరిగింది. అంటే ఈ డీబీటీ లేనప్పుడు జరిగినాయి అయ్యే కదా చాలా చాలా వరకు.
జన్మభూమి కమిటీలో జరిగింది అదే.
అందుకే కదా
ఇప్పుడు అట్లాంటిది అవకాశం లేదు కదా.
ఎలా పెట్టారు.
ఇప్పుడు అవకాశం లేదు కదా,
ఇది కూడా మళ్ళీ వెరిఫికేషన్ ఉంది ఎవ్రీ 3 మంత్స్కి కూడా.
చేస్తున్నారు కదా.
మళ్ళీ ఫింగర్ వెరిఫికేషను అది అంతా ఉంది, కేవైసీ.
మరి ఇంకా ఏ కోణంలో నుంచి అవినీతి జరుగుద్ది? ఈ లెక్కలో నుంచి ఇందులో నుంచి అందులోకి మార్చారు దాంట్లో ఎంత తేడా ఉంది అంటే దానికి ఒక రిలయబుల్. ఇప్పుడు ఒకటండి, పెన్షన్లు జనానికి ఏమన్నా రికమెండేషన్ బేస్ మీద ఇచ్చినా, లంచాలు తీసుకుని ఇచ్చినా, ఈనాడు ఆంధ్రజ్యోతి అసలు ఖాళీగా ఉండే ఈ పాటికి, లేదా అరడజన్ ఉన్నాయి వాళ్ళది ఛానళ్ళే ఉన్నాయి కదా, ETV, ABN, TV5, Maha TV, ఈ 4 ఛానళ్ళు ఆగేయ్యా?
అవును, లేదు.
ఒక్కొక్కళ్ళ దగ్గరికి వెళ్ళి బయట తీసుకొచ్చి పొద్దునుండి రాత్రి దాకా రిపీట్ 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 వేసేవాళ్ళు కదా. వాళ్ళు సోషల్ మీడియా ఊరుకునేదా?
అంతే కదా.
నాకు డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు ఎక్కడో ఓ చోట 18 నెలలు ఇచ్చి తీసేశారు అంటేనే వీడియో చేసినప్పుడు, లేకపోతే కనుక మొన్న వికలాంగురాలు ఎవరో ఇచ్చారంటే తర్వాత ఏం తేలింది, వాళ్ళ ఇంట్లో గవర్నమెంట్ జాబ్ వచ్చింది ఒకరికి కాబట్టి తీసేస్తున్నారు.
అవును. అవును. అందుకని
దానికి అయినా కూడా ఇవ్వాలి అంటే వర్కౌట్ కాదు.
నిజంగా ఈయన చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే 54 లక్షల మందికి ఇస్తున్నారు, 65 లక్షల మందికి అని లెక్క చూపిస్తున్నారు అనేది.
డిపెండెంట్.
ఆ కంపారిజన్ చూసుకుంటే దగ్గర దగ్గర అదొక ఇదొక 6 అదొక 5 చూసుకుంటే 11 లక్షల మందికి ఇవ్వకుండా వీళ్ళు తినేస్తున్నారు అనేది. 11 లక్షల మందికి నిజంగా పింఛను అందకపోతే అది బయటకు రాకుండా ఉంటుందా?
అదే చెప్పేది, బేసిక్గా అక్కడ ఇవ్వడం అనేది నడుస్తుంది. కాకపోతే ఎక్కువ చెప్పుకుని ఉంటుండొచ్చు వీళ్ళు. ఇప్పుడు ఫస్ట్ నుంచి ఇచ్చే లెక్క చెప్పడము, లేకపోతే ఎక్కువ నోటితో చెప్తుండొచ్చు.
అవును.
ఇచ్చే దాంట్లో అవినీతి ఏమి ఉండదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు నేను ఉన్నప్పుడు సింగపూర్ చేశానన్నాడు.
అవును.
అప్పుడు ఏమనాలి? సింగపూర్కి దగ్గర దగ్గర 10 లక్షల కోట్లు ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రాకి వచ్చి 2000 కోట్లు ఖర్చు పెట్టారు అంటే 9,98,000 కోట్లు తినేశాడు చంద్రబాబు అని చెప్పాలా?
అవును.
ఈ నన్న లెక్క అయితే అంతేగా చెప్పాల్సింది.
అవును. అవును.
ఇన్ని లక్షలు అన్నారు, ఇన్ని లక్షలే ఇచ్చారు అంటే ఇంతమందికి తినేశారని కదా ఈయన అంటుంది. ఆ లెక్కనైతే సింగపూర్కి సంబంధించి సింగపూర్కి దగ్గరికి వెళ్ళాం మనం, సింగపూర్ దాటాం, జపాన్కి కొద్దిగా యువతలకు వచ్చాం, అంటే 10 లక్షల కోట్లు తినేసినట్టు కదా ఇకప్పుడు.
అంతే కదా.
బేసిక్గా బోడిగుండుకి మోకాలికి ముడిపెట్టుకోవడం. రెండోది ఏంటంటే పాపం ఎక్కువగా ఆటోలు తోలుకునేవాళ్ళు, కార్లు నడుపుకునేవాళ్ళు, కష్టపడేటువంటి కష్టజీవులు ఎక్కువగా ఉంటారు జనసేన. వాళ్ళకి పెద్దగా ఈ డెప్త్ అవగాహన ఉండదు. అలా డెప్త్ అవగాహన ఉన్నటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కార్పొరేట్ ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళు ఎట్టంటే నవ్వుకుంటారు. కానీ నిజమైనటువంటి ఈ కింద వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకు ఓ మాట, మా నాయకుడు చెప్పాడని నిజమేనేమో, తినేస్తున్నాడంట నా కొడుకు అని మాట్లాడుకోవడానికి కావలసిన మ్యాటర్ ఇస్తున్నాడు ఈయన, మేత. అంత మించి ఏం లేదు అందులో.
నిజంగా 3,500 కోట్లు కనుక గోల్మాల్ అయితే ఇన్ని రోజులు ఊరుకుంటారు వీళ్ళు నిజంగా వైసీపీ కానీ?
అసలు నాదెండ్ల మనోహర్ గురించి అంత ఎక్కువ ఆలోచించడం, అంత పెద్ద చర్చించడం. ఎందుకంటే ఈ మధ్యన ఆయన చెప్తున్న ప్రెస్ మీట్లన్నీ కూడా మేబీ చంద్రబాబు గారి గైడ్ లైన్స్లో ఇప్పుడు చంద్రబాబు గారి మాట చెప్తే నమ్మట్లేదు, లోకేష్ మాట చెప్తే నమ్మట్లేదు.
పవన్ కళ్యాణ్ గారు చెప్పించేది అందుకే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లాంటి మాటలు చెప్పమంటే ఆయన మొత్తం లెక్క అడుగుతాడు.
పింఛన్ల విషయంలో డైవర్షన్ పాలిటిక్స్ ఏమన్నా చేస్తున్నారా? రేపు పొద్దున్న వీళ్ళ పథకాల్లో పింఛన్ అనేది లేకుండా చేసే ఆలోచన ఆ 1800 1500 అనుకో.
సీన్ ఏముండదు కానీ వీళ్ళు అంతకు మించి పింఛన్ రేపు ఏం పెంచుతారో చెప్పట్లేదు ఈ రోజు వరకు. ఇప్పుడు క్రిందటిసారి 200 రూపాయలు ఇచ్చాడు, మేము వచ్చాక 1000 చేస్తామన్నారు, అట్లా నడిచింది. ఈ దఫా అట్లా ఏం లెక్క చెప్పట్లేదుగా, చెప్పట్లేదు.
అసలు ముందు ఈ పింఛన్ ఉంటుందా లేదా అనేది ఒక డౌట్.
అదే అనేది
ఇప్పుడు 18 ఏళ్ళు దాటి 59 ఏళ్ళ వరకు అందరికీ ప్రతి మహిళకి 1500 ఇచ్చేస్తాను అంటే ఇప్పుడు రేపు నుంచి 3000 తీసుకుంటారు అందరూ. వీళ్ళకి 3000 ఆగిపోద్దా? ఈ 3000 ప్లస్ 1500 ఇస్తారా?
అసలు ఎందుకు సంబంధం ఉంటుంది? ఇది వృద్ధులకు కదా ఇచ్చేది, వృద్ధులకే.
వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళకి అందరికీ వస్తుంది ఇది.
వితంతువుల విషయం ఒంటరి మహిళలదే అన్న చెప్పాలి వీళ్ళు సమాధానం.
ఇప్పుడు ఈ సామాజిక పింఛన్లోకే కదా వెళ్తుంది ఏదైనా. ఇప్పుడు ఈ 3000 ఇచ్చే సామాజిక పింఛను, వికలాంగులకి ఎప్పటి నుంచో 3000 వస్తుంది.
నేననేది 100కి 98 మంది వృద్ధులే ఉంటారు.
అవును.
వాళ్ళకి మార్చేదేం లేదు కదా, వాళ్ళకి 60 ఏళ్ళ తర్వాతే కదా, వాళ్ళవి అట్లాగే వాళ్ళకి ఇంకా ఎక్కువ ఏమి ఇస్తారనేది చూడాలి.
వాళ్ళకి అలాగే ఉంటుంది. ఈయన 59, ఇప్పుడు ఈయన 59 వరకు పెట్టారు కాబట్టి లైను.
పెట్టారు కాబట్టి ఆ డబ్బుల్లో మీరు చెప్పినట్టు వితంతువులకి ఒంటరి మహిళలు 2% ఉంటారు, వాళ్ళకి వేరేగా ఆన్సర్ చెయ్యాలి వాళ్ళు.
అవును.
మేబీ వాళ్ళకి ఇదో అదో ఏదో ఒకటి చూసుకోమంటారు, ఏముంది
అంటే వాళ్ళకి తగ్గిపోతున్నట్టు కదా అంటున్నాను. ఈ 1500 అయినా అడిషనల్ బెనిఫిట్ ఇంట్లో ఎవరన్నా ఎక్స్ట్రా ఉంటే.
అది. అది ఇది వచ్చేటప్పుడు ఆ 1500 ఇంకెందుకు అప్పుడు?
అంటే ఈ పింఛన్ విషయంలో అయితే ఇంకా వీళ్ళ ఇది 3000 వచ్చినప్పుడు అలాంటప్పుడు ఇంకెందుకు ఆ 1500 పథకం ఇంకా?
అవును, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో మిగతా లేడీస్ ఉంటారు కదా, వాళ్ళకి వర్తిస్తుంది. ఎంతమంది లేడీస్ ఉంటే అంతమందికి అంటున్నారు కదా,
ఏదైనా ఇప్పుడు వైట్ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే కదా ఈ పథకాలు ఇచ్చేవి, అందరికీ ఇస్తారా?
అంతే. అవును, వైట్ రేషన్ కార్డు అందరికీ ఉన్నాయిగా, లేని వాళ్ళు ఎవరు ఉన్నారు అక్కడ ప్రాక్టికల్గా?
అంటే ప్రతి మహిళకి అంటే ఇంకా ఇంట్లో అందరికి.
అదే ప్రతి మహిళకి అందరికీ ఉన్నట్టే. ఇప్పుడు అప్పుడు ఈ రెండిట్లో ఏదో ఒకటి చూస్ చేసుకోమంటారు. 1500 కావాలి, 3000 కావాలని, వీళ్ళు 3000 కావాలనుకుంటారు. ఏముంది అందులో?
సంక్షేమం ఎక్కువిస్తే అవినీతికి పాల్పడతాయి ప్రభుత్వాలు అనే సంకేతం కూడా ప్రతిపక్షాలను పంపుతున్నాయా?
సంక్షేమం వల్ల అవినీతి అని ఎవరు అనుకోరండి.
ఉచితాలు.
అదేంటంటే డీబీటీ లేని రోజుల్లో మీరు అన్నది నిజం. ఇప్పుడు ఆ మొక్క ఎవరు అనుకోరు. ఒకవేళ అట్లా కింద తినొచ్చునేమో రేపు పొద్దున పెన్షన్లు ఇస్తేనో ఇట్లాంటిది అది జరిగిందంటే తొందరగా కొట్టుకుపోద్ది గవర్నమెంట్. సంక్షేమం వల్ల అవినీతి అనే పాయింట్ రాంగు. తినడానికి ఇతర మార్గాలు ఉంటాయి. అవి పాత రోజుల్లో నిజం మీరు చెప్పినట్టు. ఇప్పుడు జన్మభూమి కమిటీలు ఉంది కాబట్టి అవి ఆ టైం వేరు.
అప్పుడు జరిగినాయి కూడా.
ఇప్పుడు అంతా స్ట్రీమ్ లైన్ అయ్యాక ఇది మార్చలేరు వీళ్ళు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి క్యాష్ ఇస్తున్నారు, అక్కడ తంబేపించుకుంటున్నారుగా, లేకపోతే ఫోటో తీపించుకుంటున్నారుగా. అలా కాకుండా లేని మనిషిని పెట్టలేరు కదా రేపు.
అంటే గత ప్రభుత్వాల్లో అక్కడ పంచాయతీల దగ్గరికి వెళ్ళి తీసుకునేవారు, డబ్బులు ఇచ్చేవారు, క్యాష్ ఇచ్చేవారు. తర్వాత బ్యాంక్కి వెళ్ళి తీసుకునేవారు. ఇప్పుడు నేరుగా అకౌంట్లోకి వేస్తున్నారు. ఇప్పుడు రేపు పొద్దున్న ప్రభుత్వం మారితే మళ్ళీ బై హ్యాండ్ ఇచ్చేలాగా మారుస్తారా వీళ్ళు? అప్పుడు మారిపోద్దా సీన్?
ఆల్రెడీ ఇప్పుడు బై హ్యాండ్ వేస్తున్నారుగా పెన్షన్లు.
వాలంటీర్ ద్వారా ఇస్తున్నారు త్రూ.
అంతే. ఇప్పుడు వీళ్ళు కూడా మేము వాలంటీర్ పెడతామన్నారు కదా, ఇస్తారు వీళ్ళు కూడా. కాకపోతే వాలంటీర్లో అప్పుడు వైసీపీ మద్దతుదారులు పోయి తెలుగుదేశం మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు వస్తారు.
అంటే పింఛన్ ఒకటే బై హ్యాండ్ ఇస్తున్నారు, మిగిలినవి మాత్రం రైతు భరోసా ఇవన్నీ వేస్తారు.
అంతే. మిగిలిన డీబీటీలోనే వేస్తారు. అంటే అతను వీళ్ళ చేతిలో కూడా లేదు అది. అది డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ అకౌంట్లో వేస్తుంది. వీళ్ళైనా అంతే
అంటే వాళ్ళు ఇచ్చా 2500 పడుతుంది, వీళ్ళది మళ్ళీ సెపరేట్ పడుతుంది కదా 8000 అంత.
అంతే వేస్తారు. వీళ్ళు 20,000 అన్నారు కదా,
అంటే మొత్తం అంతా వీళ్ళు కూడా అకౌంట్లో వేస్తారా?
వాళ్ళ 6,000 పోను మిగతా 14,000 వీళ్ళ అకౌంట్లోనే వేస్తారు. ఏముంది,
అంటే డీబీటీ కూడా ఏమైనా మార్చేస్తారా వీళ్ళది ఏంటి?
అది చూడాలి. అది తర్వాత, ఇప్పుడైతే ఏం చెప్పట్లేదు కదా, అది మనం ఏం అనలేము, అది తర్వాత చూడాల్సింది.
అది కూడా క్లారిటీ.
ఎవడిష్టం వాడిది అది.
రైట్, చూద్దాం. పింఛన్ల పేరుతో అవినీతి జరుగుతుందా ఆంధ్రప్రదేశ్లో? ఇప్పుడు అదే రేట్ చేయాలనుకుంటుందా ప్రతిపక్షం? మనోహర్ గారు చెప్పినా, లేదంటే రేపు పొద్దున్న టీడీపీ అది లీడ్ తీసుకుంటున్నా, ప్రజలు నమ్ముతారా? లేదంటే తాము వచ్చిన తర్వాత పింఛన్ల విషయంలో తగ్గించేస్తామనే సంకేతం ముందుగానే ఏమైనా ఇస్తున్నారా? చూద్దాం ఏం జరుగుతుంది.